అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో న్యాయము అన్యాయము రాజ్యాంగము మానవ హక్కుల ఉల్లంఘన సంఘం అంట. అబ్బా నాయనా, నీ నోటి నుంచి ఈ పదాలా, నీ నోటి నుంచి ఈ పదాలు వింటుంటే దెయ్యాలు వేదాలు వలించేట్టున్నాయి. మానవ హక్కులు అంటున్నావు. ఈ 5 ఏళ్ళలో చేసింది ఏంది నువ్వు? మానవ హక్కులు కాదా ఈ 5 ఏళ్ళలో? మా పొట్టి రవణ 5 ఏళ్ళు ఊర్లోకి రానికోకుండా అడ్డుకునే నువ్వు కాదా? అది మానవ హక్కుల ఉల్లంఘన. అది ఈ 5 ఏళ్ళు నువ్వు చేసిన అరాచకాలు. నువ్వు చేసిన అరాచకాలు ఎన్ని? వందల మంది తెలుగుదేశం పార్టీ జేసీ అభిమానుల కార్యకర్తల మీద కేసులు పెట్టి జైలుకు పంపించినావు. అది అరాచకం, అది అన్యాయం. ఎన్ని చేసినావు నువ్వు? నువ్వు మళ్ళా మాట్లాడుతున్నావు. అమాయకులైన మా మహిళా కౌన్సిలర్ల పైన 307 పెట్టింది నువ్వు కాదా? చెప్పు. దళిత మహిళా నాయకురాలు జైలు పంపించే చరిత్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? అది నీకే చెల్లుతుంది. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. ఈ 5 ఏళ్ళు ఏం మాట్లాడినావు? ఈ 5 ఏళ్ళు ఏం చేసినావు నువ్వు? ఈ 5 ఏళ్ళు పోలీస్ వ్యవస్థని నీ కార్యకర్తలుగా వాడుకొని నువ్వు చేసిన అరాచకాలు తెలుసా నీకు? ఒక డిఎస్పి చైతన్యగాడిని పెట్టుకొని నువ్వు చేసిన అరాచకాలు ప్రపంచం మొత్తం తెలుసు. తాడిపత్రిలో ఎక్కడో సిటీలోనో పెద్ద పెద్ద మహానగరంలో ఉన్న గంజాయిని తాడిపత్రికి పరిచయం చేసిన వ్యక్తివి నువ్వే రే, నువ్వే. గంజాయిలో కమిషన్ తీసుకున్న వ్యక్తి నువ్వే, మటకా నడిపించిన వ్యక్తి నువ్వే, తాడిపత్రిలో అసంఘిక కార్యక్రమాలు నడిపించిన వ్యక్తి నువ్వే రే. ఈ పొద్దు నీ ఉనికి చాటుకోవడానికి ఏదో నువ్వు హంగామా చేసుకుంటా ఏదో తాడిపత్రికి వచ్చినారు, ఏదో తెలుగుదేశం కార్యకర్తలు. రే వచ్చి తెలుగుదేశం కార్యకర్తలు కాదు, ఈ 5 ఏళ్లలో నువ్వు చేసిన అరాచకాలకు బలైపోయిన వ్యక్తులు వాళ్ళ బాధను ఆక్రోశం తట్టుకోలేక నువ్వు వచ్చావని నిన్ను తరిమి తరిమి కొట్టడానికి వచ్చినారు. అదే మేము కనుక వచ్చింటే ఆ కొండాపురం నుంచి తాడిపత్రి పొలిమేరలో కనుక నువ్వు అడుగు పెట్టేటాడు కాదు రే, నువ్వు అడుగు పెట్టాడు కాదు. మొన్న అన్నాడు మా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి సారు, పంచలూడ తీసి కొడతారు, గుర్తుకుందా? పంచలూడ తీసి కొడతారు. అది ఇదే, పంచలూడ తీసి కొట్టడం అంటే ఇదే.
ఈ పొద్దు నువ్వు మాట్లాడుతున్నావు నాయన. 5 ఏళ్ళు ఏం చేసావు నాయన? 5 ఏళ్ళు, 5 సంవత్సరాలు. మొన్న నువ్వు గెలిచిన వెంటనే సంవత్సరం 2 ఏళ్ళ క్రితం ఆ బాబా గారిని పిలిచి ఉన్నాడు వాడు. ఆ బాబా గారిని పిలుచుకొని మా చైర్మన్ ఇప్పుడున్న మా ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి గారు ఇంట్లో ఉన్నాడా లేదా 1కి 2 సార్లు ప్రభాకర్ రెడ్డి గారు అస్మిత్ రెడ్డి గారు ఇంట్లో ఉన్నారా లేదా బాబా గారు చూసుకొని వచ్చి 3 సార్లు తిరిగి లేడంటే ఏదో జమ్మంగా పోలీసులు జర్ర బండ్లు వేసుకొని ఇంట్లోకి వచ్చినావు. ఏమైనా అప్పుడు ఏందా అప్పుడు ఏమైంది? న్యాయం, ధర్మం, రాజ్యాంగం అంట. రాజ్యాంగం తుంగలో దొక్కిన వ్యక్తి నువ్వే. ఎంతమంది బలైనారు ఆడబిడ్డలు, దళితులు. ఈ 5 సంవత్సరాల్లో దళితులు నీ చెప్పు కాలు కింద నలిగిపోయిన వ్యక్తులు వేలల్లో ఉన్నారు, వేలల్లో. స్వతహాగా నువ్వు నివాసం ఉంటున్న వార్డులో నేను కౌన్సిలర్ గెలిస్తే, ఒక దళితులైన నేను కౌన్సిలర్ గెలిస్తే అది జీర్ణించుకోలేక నీ కొడుకు, రే నీ కొడుకు హర్షవర్ధన్ రెడ్డి STV 1 కాడ దాడి చేసిన అదేంది? అది న్యాయమా? ఉన్నాడు కదా, ఫోటోలు ఉన్నాడు, వీడియోలు ఉన్నాడు, కానీ మేము కంప్లైంట్ పెడితే ఎఫ్ఐఆర్లు ఉన్నాడు, పోలీసులు కూడా ఉన్నారు. ఆ రోజు పోలీసు సమక్షంలో దాడి జరిపించినారు. మేము కోర్టులో పోరాడితే కానీ హర్షవర్ధన్ పేరు పెట్టలేదు. తర్వాత మా ఇంటి పైన, నా ఇంటి పైన ఇప్పుడు ఏదో పైన అడ్డూర పైన ఒక రౌడీ షీటర్ని పంపించి నన్ను, నా కుటుంబ సభ్యులు, మా అమ్మని, మా చెల్లెల పైన దాడి చేసింది నువ్వు కాదా? అప్పుడు ఏమైంది? రాజ్యాంగము, పోలీస్ వ్యవస్థ, అన్యాయము, మానవ హక్కుల ఉల్లంఘన సంఘం ఏమైంది అప్పుడు? ఈ పొద్దు ఏదో బా ఏం మాట్లాడుతున్నావు నాయనా నీవి, అసలు నువ్వే నీ నోటి నుంచి ఈ పదాలు వింటానని నా జీవితంలో అనుకోలే. నీ నోటి నుంచి మా చెల్లెలు పెళ్ళి ఆపడానికి నువ్వు ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకొని కేసు పెట్టి నన్ను జైలుకి పంపించినావే. నా చెల్లెలు అంటే మేము ఒక దళిత కుటుంబం పైన నీ అక్కసు, నీ కోపం ఏ విధంగా ఉందో నేనే నిదర్శనం. ఈ పొద్దు నువ్వు మాట్లాడుతున్నావు, ఈ 5 ఏళ్ళు నువ్వు చేసింది అదే, రే నువ్వు 5 ఏళ్ళు చేసినావు ఇదే ఈ అరాచకాలు. ఈ పొద్దు ఏదో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసే మేము వచ్చింటే నువ్వు ఇంకా ఆ పొలిమేర పెద్ద ఆ దాడికి నువ్వు వచ్చేటోడు కాదు. మేము వచ్చింటే కనుక ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు లేరు, లేకపోయినా కూడా నువ్వు చేసిన అరాచకాలే నిన్న జరిగిన సంఘటనలు.
వ్యక్తులు, బాధపడిన వ్యక్తులు వందల మంది, వందల మంది అమాయకులు, మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ ఎన్ని కేసులు పెట్టి లోపల పంపించిన పాపం అది పాపం. ఆ పాపం పండింది. ఆ పాపం పండింది కాబట్టి నీలాంటి నీచుడు, నికృష్టుడు, దుర్మార్గుడు, రౌడీ కూడా ఒక ఫ్యాక్షనిస్ట్ ఉండకూడదు కాబట్టే తాడిపత్రి ప్రజలు నిన్ను 77,000 పైచిలకు ఓటుతో ఓడించారు. సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నారు నువ్వు. నిన్ను వద్దనుకొని ప్రజలు నిన్ను వద్దనుకొని పంపించారు. నిన్న వచ్చిన వ్యక్తులు ఆ 27 మంది వ్యక్తులు మెజార్టీ వచ్చే సభ్యులే నిన్న వచ్చింది కూడా. ఇంకా నువ్వు మాట్లాడుతున్నావు నాయన, నీకు నువ్వు మాట్లాడే మాటలకు అమ్మా నాయన న్యాయము, ధర్మము, రాజ్యాంగము, హ్యూమన్ రైట్స్ అంట. హ్యూమన్ రైట్స్ దాని స్పెల్లింగ్ అని తెలుసా? హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల పొట్టి రవీంద్రని మళ్ళీ 5 ఏళ్ళు చేసినది ఊర్లోకి రానికుండా నీ డిఎస్పీ తొత్తుగా డిఎస్పీ చైతన్య గారిని పెట్టుకొని ఊర్లోకి రావడం, ఊరు బయటకు పంపడం, ఊర్లోకి రావడం, పంపించడం, అది మానవ హక్కుల ఉల్లంఘన కాదా? తెలీదా నీకు? ఈ పొద్దు వచ్చింది ఏదో నీ ఉనికి చాటుకోవడానికి. అయినా కూడా మేము మా ఎమ్మెల్యే నూతనంగా ఏర్పడినా కూడా మేము అభివృద్ధి పైన ఉన్నాం, డెవలప్ చేద్దామని, డెవలప్ చేయాలని ఇదే కాన్సెప్ట్లో ముందుకు వెళ్తున్నాం. దీన్ని నువ్వు జీర్ణించుకోలేక నీవు ఉనికిని కాపాడుకోవడానికే ఈ 5 సంవత్సరాల్లో నువ్వు చేసిన అరాచకాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలని వీటి అన్నిటికీ అరికట్టి ప్రక్షాళన చేసి అభివృద్ధి పదంలో నడిపించడానికి, తాడిపత్రి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మా ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారు అదే ప్రయత్నంలో ముందుకు పోతుంటే ఎక్కడ నీ ఉనికి కోల్పోతావని భయభ్రాంతులు గురై నీ ఉనికి కాపాడుకోవడానికి ఈరోజు వచ్చినాను, నిన్న వచ్చినావు అంతే తప్ప నీదేం లేదు నాయనా, నీది అయిపోయింది, నీది లేదు పంచాయతీడ. ఏదన్నా ఉంటే ఇంకా నువ్వు తట్టా బుట్ట బోకులు బోలెలు ఏదో అంటున్నావు మమ్మల్ని, మా కౌన్సిల్ని ఏదో బోకులు బొల్లెలు నా సత్తాన్ని చూపిస్తే బోకులు బొల్లెలు తీసుకొని పోతాను. ఇప్పుడు తీసుకోమైంది ఎవడు? బోకులు బొల్లెలు తీసుకోమైంది ఎవడు? తాడిపత్రి ప్రజలు నిన్ను బోకులు బొల్లెలు కట్టా బుట్ట సర్దుకొని తిమ్మంపల్లికి పోయేలాగా.